బీఆర్ఎస్ లో గోల్డ్ మెడలిస్ట్ కావాలో కాంగ్రెస్ లో బ్లాక్ మెయిలర్ కావాలో గ్రాడ్యుయేట్లు తేల్చుకోవాలన్నారు కేటీఆర్. అమ్మాయిల జీవితాలతో ఆడుకున్న హిస్టరీ తీన్మార్ మల్లదన్నారు. ఎన్నో కుటుంబాల్ని నాశనం చేశాడని విరుచుకుపడ్డారు కేటీఆర్.
తీన్మార్ మల్లన్న అఫిడవిట్లో ఆయన రాసుకున్నాడు, యాభై ఆరు కేసులు ఉన్నాయి ఆయన మీద, క్రిమినల్ కేసులు యాభై ఆరు. ఎట్లాంటి కేసులు? ఆడపిల్లల ఫోటోలు మార్ఫింగ్ చేసిన కేసులు, గూగుల్కి వెళ్ళి డౌన్లోడ్ చేసి అమ్మాయిల బొమ్మలు మార్ఫింగ్ చేసిండని పెట్టిన కేసులు, మీ అనుమతి లేకుండా, మీ పర్మిషన్ లేకుండా మీ ఫోన్ నెంబర్ని తీసుకుపోయి యూట్యూబ్లో, ఫేస్బుక్లో పెడితే దాని మీద పెట్టిన కేసులు, బ్లాక్ మెయిలింగ్ చేసి దందాలు చేసి బెదిరించి కుటుంబం ఒక కుటుంబం మొత్తమే ఆత్మహత్య చేసుకోబోతే ఆ కుటుంబం ఇచ్చిన కంప్లైంట్ మీదకి వెళ్ళి కేసులు. మొత్తంగా చూస్తే అద్భుతమైన చరిత్ర. కాంగ్రెస్ పార్టీ ఎంత గొప్ప ఎంచుకున్నదంటే గ్రాడ్యుయేట్ల ప్రతినిధిగా ఒక యాభై ఆరు క్రిమినల్ కేసులు, డెబ్బై నాలుగు రోజులు చంచల్గూడ జైలు జైలు జీవితం అనుభవించిన ఒక మహానుభావునికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి ముంగట పెట్టింది. మరి
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
నేను మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, గ్రాడ్యుయేట్లకు ప్రతినిధిగా ఎవరు ఉండాలి? ఒక వైట్ కాలర్ వర్కర్ ఉండాలనా, ఒక బ్లాక్ మెయిలర్ ఉండాలనా?